ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ఓం శ్రీ విశ్వవసు నామ సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఈ ఉగాది నుంచి 2025 ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు 12 రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, ఆ స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. మొదటిగా మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశి వాళ్ళకి అదృష్ట బలం, జీవిత బలం, యోగ బలం, నక్షత్ర బలం, స్థాన బలం ఎలా ఉంది, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయనేది ఈ సంవత్సరం వరకు ఎలా ఉన్నాయనేది ఇప్పుడు మనం చెప్తున్నాను. మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయంటే, ముఖ్యంగా అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదములు అనగా, భరణి నక్షత్రం 1 2 3 4 పాదములు అనగా, కృతికా నక్షత్రం 1వ పాదం కలిస్తేనే మేషరాశి ఫలితాలు. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయములో చూసుకుంటే ఆదాయములో 2, ఖర్చులో 14, రాజపూజిత 5, అవమానాలు 7. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట గడియలు, లక్ష్మీ గడియల్లో చూసుకుంటే స్థాన గడి అనేది వీళ్ళకి మార్పు వస్తుంది. స్థానం అనగా ఇల్లు. ఒక ఇల్లు కట్టుకోవటం కానీ, లేదా ఒక ఇల్లు కొనటం కానీ, లేదా పెద్దవాళ్ళ నుంచి రావటం కానీ, ఇలాంటి ఇలా జాతక యోగంలో అనేది చాలా వరకు కనబడుతుంది. మరి ఇలా జాతకంలో గురు బలం కొంచెం తగ్గిన దాని వలన లక్ష్మీ బలం అనేది నిలబడదు, వస్తుంటుంది పోతుంటుంది, వస్తుంటుంది పోతుంటుంది. మరి చిన్న వయస్సు నుంచి ఎంతో కష్టపడుకుంటూ కుటుంబ బాధ్యతలని ఈపు మీద వేసుకొని కుటుంబాన్ని గురించి శత ప్రయత్నాలు చేసుకుంటూ పోరాటం చేసుకుంటూ వస్తుంటారు. కానీ ఏ విషయమైనా కానీ ఏదైనా కానీ యథార్థం అనేది వీళ్ళ దగ్గర ఉంటుంది. ఓపెన్గా మాట్లాడతారు. ఏదైనా సరే ఉండదు ఉన్నట్టుగా కొబ్బరికాయ పగలగొట్టినట్టుగా మాట్లాడతారు. కానీ ఉండదు చెప్పి దెబ్బతింటుంటారు వీళ్ళు. అలా చెప్పకూడదు. ఏదైనా పని అయిన తర్వాత చెప్పాలి, పని కాకముందు ఏది చెప్పకూడదు. మరి ముఖ్యంగా బంధుమిత్రులతో చాలా విరోధాలు, బంధుమిత్రులతో కొన్ని సమస్యలు, మరి లేనిపోయినా కొన్ని కొన్ని సమస్యలు, వీళ్ళకి మంచిగా పోయినా కూడా చెడు ఎదురవుతుంటుంది. అమ్మా బాధలో ఉన్నారులే, కష్టాల్లో ఉన్నారులే అని మనం హెల్పింగ్ చేసామనుకోండి, ఏదో ఒక హాస్పిటల్లోకి ఎత్తపోయి మనం చూపించినా, ఏదన్నా ఒక మంచి చేసినా, ఒక అన్నం పెట్టినా కూడా వాళ్ళు మనల్ని తక్కువ అంచనా వేసేసి వీళ్ళు కావాలని మనల్ని ఇలాగా మన దగ్గర ఏమీ లేదని వీళ్ళు అన్నం పెట్టి మనల్ని తక్కువ అంచనా వేస్తున్నారు అని కొంతమంది భావం అనేది కొంతమందికి ఉంటుంది. చెడు మానవులు అంటారు కదా, అన్నం పెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కడు మంచి వాళ్ళు అనుకుంటారు, కానీ ఎవరో చెడ్డవాళ్ళు అనేది ఎవరు అనుకోరు. కాబట్టి అలాగ అనుకున్నారంటే వాళ్ళ మూర్ఖులతో సమానమే కదా. ఆ విధంగా ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా కొన్ని జాగ్రత్తలు ఉండాల్సిందే. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ గత సంవత్సరంలో కాకోకుండా ఈ సంవత్సరంలో ముఖ్యమైన కొన్ని కొన్ని పనులు, కార్యక్రమాలు అభివృద్ధిగా రావాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి గత సంవత్సరంలో పడ్డ బాధలు, కష్టాలు తొలగిపోయి వీళ్ళకి ఒక మంచి అదృష్ట గడియలు, అదృష్ట ఒక లక్కు లాంటిది ఇలా జాతకంలో రాబోతుంది. మరి ఇలా జాతక యోగంలో నక్షత్రంలో చూసుకుంటే మనస్తత్వం చాలా మంచిది. కాబట్టి స్నేహం అనేది వీళ్ళు ఎక్కువగా ఉండకూడదు. స్నేహ ధర్మంలో చాలా వరకు ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మనం ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా కూడా అన్నిటికీ మనం ముఖ్యంగా చేయాల్సింది దైవ బలం చాలా గొప్పది. అన్నిటికన్నా మనం ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా దైవ బలం లేని ఏది చేయలేము. కాబట్టి ప్రజల్ని నమ్మొద్దండి, ప్రజల్ని నమ్మి నష్టపోవద్దండి. మీరు భగవంతుణ్ణి నమ్ముకోండి, భగవంతుణ్ణి జ్ఞానం చేయండి. భగవంతుణ్ణి మీరు పూజాబలం చేస్తే భగవంతుడు నమ్మిన వాడికి తప్పకుండా కష్టాలు అనేది తొలగిపోతాయి. ఆ భగవంతుణ్ణి నమ్ముకుంటే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. మానవుణ్ణి నమ్మితే అన్ని నష్టాలు వస్తాయి. ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా మీరు నమ్ముకున్నారనుకోండి, మీకు తప్పకుండా మంచి శుభ ఫలితాలు మీకు పొందుతాయి. ఆ భగవంతుడు అన్నిటిగా కష్టే ఫలి అన్నాడు. కాబట్టి మనం చేయాల్సిన ఎంత కష్టపడతామో అంత ప్రతిఫలం అనేది మనకి ఆ భగవంతుడు మనకి ఏదో ఒక రూపంలో ఇస్తాడు, ఇకోకుండా పోడు. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా కూడా తొందరపాటు లేకుండా ఏ కార్యక్రమం చేసినా కూడా ఆచితూచి ఆలోచించి అడుగేయండి. తొందరపాటు వల్ల కొన్ని నష్టాలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని మరి పిల్లల చదువుల గురించి చూసుకుంటే ఈ సంవత్సరంలో మంచి విద్యారంగంలో మంచి విజయము సాధించాల్సిన విజయము, విదేశాలలో కూడా కొంచెం మంచిగా వెళ్ళి అక్కడ విద్యాపరంగా, ఉద్యోగపరంగా, జాబు పరంగా చాలా చాలా వరకు అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది వాళ్ళ యోగంలో కనబడుతుంది. కాబట్టి వ్యాపార రంగంలో ఉండవలసిన వాళ్ళకి, బిజినెస్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి ఇప్పుడు కొన్ని కొత్త మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త మార్పులు అంటే ఇంతకు ముందు చేసింది కాకోకుండా ఇప్పుడు కొత్త కొత్త కంపెనీలు కానీ, కొత్త కొత్త బిజినెస్లు కానీ, కొత్త కొత్త పార్ట్నర్షిప్ కానీ, పార్ట్నర్లు అంటారు కదా, ఇంతకు ముందు లేని పార్ట్నర్లు ఇప్పుడు పెట్టుకొని కొంచెం డెవలప్మెంట్ చేస్తుంటారు చాలామంది. అదేవిధంగా కొంతమంది పార్ట్నర్స్ కూడా వీళ్ళకి జాతక యోగంలో కూడా కొంచెం వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా, ఏ కార్యక్రమానికి వెళ్దామన్నా కూడా దైవ బలం అనేది చాలా గొప్పది. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం అనేది చాలా చేయాలి. చేయకోకుండా మీరు వెనక ముందు ఆలోచన చేయొద్దండి. ఈ సంవత్సరంలో ఎందువల్ల అంటే మీ మీద కొంచెం శని ప్రభావం అనేది ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ మేషరాశిలో శని ప్రారంభం అవుతుంది. ఆ శని ప్రారంభం వలన కొంతమంది చాలామంది అరే నాకు శని ప్రారంభం అవుతుందని చాలామంది అధోగతి అయిపోతుంటారు. అలాగ అధోగతికి కావాల్సిన పనేం లేదు, మీరు అంత టెన్షన్ పడాల్సిన పనేం లేదు. కాబట్టి మీరు చేయాల్సింది శ్రీ శనేశ్వరుడికి మీరు పూజాబలం చేసి శనివారం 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 శనివారము 21 శనివారము మీరు చేసినట్టుగైతే మీ మీద ఉండాల్సిన కష్టాలు, దరిద్రాలు, దోషాలు మీకు పక్కకు పోతాయి. ఆరోగ్యాలు మీకు బాగుంటాయి, మనసు శాంతిగా ఉంటుంది, చేయాల్సిన కార్యక్రమాలు మీకు అభివృద్ధిగా అవుతాయి. మరి మీరు ఏ కార్యక్రమం మీరు చేయాలనుకున్నా కూడా మీకు ఈ నెలలో మీకు మంచి ఈ ఉగాది నుంచి కొన్ని కొన్ని కార్యక్రమాలు ఎన్నో రోజుల నుంచి రావాల్సిన ప్రమోషన్ మార్పులు కానీ, ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కోర్టు నుంచి, పోలీస్ స్టేషన్ నుంచి కొన్ని సమస్యలు క్లీన్ కావాల్సిన కొన్ని దగ్గరకు వస్తున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి భార్యాభర్తల్లో కొన్ని గొడవలు, చికాకులు, ఇబ్బందులు పడి కొంత దూరమైన వాళ్ళు కూడా మళ్ళా దగ్గరికి కావాల్సిన యోగం కూడా మరి అతి దగ్గరలోనే కనబడుతుంది. ఈ విధంగా ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి అందరికీ, ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి కొత్త లైఫ్లు అంటే కళ్యాణ యోగం, కళ్యాణ ప్రాప్తి. వీళ్ళకి వీళ్ళు ఏ విధంగా ఊహించుకుంటారో అదే విధంగా కళ్యాణ ప్రాప్తి అనేది వీళ్ళకి జయప్రదం అవుతుంది. మరి సంతానం లేని వాళ్ళకి సంతాన ప్రాప్తి కలిగే యోగం కూడా అతి దగ్గరలోనే కనపడుతుంది. కాబట్టి ఉద్యోగ విశేషాలలో కూడా చాలా వరకు కొన్ని బ్రేక్ అయిపోయినాయి, కొన్ని ప్రమోషన్ రావాల్సినవి కూడా ఎన్నో రోజుల నుంచి ఆగిపోయినాయి కూడా మీకు ఈ ఉగాది నుంచి మంచి అద్భుతమైన విజయాలను మీరు సాధించాల్సిన యోగం అనేది కనబడుతుంది. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే భూమిలో బంగారం దొరికేట్టుగా మీ జాతక గణితంలో కనబడుతుంది. కాబట్టి మీ యోగ నక్షత్రంలో చూసుకుంటే మరి ఈ సంవత్సరంలో వ్యవసాయదారులందరికీ మంచి యోగం, మంచి పంట, మంచి యోగము, అభివృద్ధిగా రావాల్సిన యోగం కూడా కనబడుతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కూడా ముగ్గురు కలిసి ప్రయాణం కానీ, ముగ్గురు కలిసి పనులు కానీ, బిగినెస్ కానీ 3 నెంబర్స్ అనేది మీరు ఉండకూడదు. మరి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా మరి ఇప్పుడు టయాలు అనేది మీకు అంత అనుకూలం లేని దాని వలన మనసు నిలకటగా ఉండకోకుండా కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. కాబట్టి మరి ఈ రాజకీయంలో ఉండవలసిన వాళ్ళకి కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి ఈ సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ సంవత్సరంలో ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపులో మరి సముద్రంలో కొన్ని అవకతవకలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ సముద్రంలో కూడా కొన్ని పడవాలు కానీ, కొన్ని నష్టాలు కానీ కొన్ని రాబోతున్నాయి. మరి ఈ సంవత్సరంలో కొంచెం ఆరోగ్యపరంగా కొంచెం నష్ట ప్రభావం కూడా కొంచెం కనబడుతుంది. మరి ఈ సంవత్సరంలో రాజకీయ ఫలితాలలో కూడా చూసుకుంటే వాళ్ళకి నేనే రాజు నేనే రాజు అని చిన్నవాళ్ళు కూడా నేనే గొప్పవాడు నేనే గొప్పవాడిని, నేనే చేశాను, నేనే దీన్ని అభివృద్ధిగా చేశానని చాలామంది కొన్ని నేనే గొప్ప నేనే గొప్ప అనుకుంటూ ఆ రాజకీయ ఫలితాలలో కూడా కొన్ని సికాకులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ సంవత్సరంలో కొన్ని భూకంపాలు కానీ, కొన్ని నష్టాలు కానీ, కొన్ని ఇబ్బందులు కానీ, కొన్ని ఆరోగ్య సమస్యలు కానీ, కొంత వైరస్ ప్రాబ్లమ్స్ కానీ, కొన్ని జంతువుల మీద కొన్ని వైరస్ ప్రాబ్లాలు కూడా కొన్ని పడే సిచ్యువేషన్లో కొన్ని ఈ సంవత్సరంలో కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు కొన్ని జాగ్రత్త పడాలి. మనం జాగ్రత్తగా ఉంటే మనం ఏ కార్యక్రమైనా కూడా చేయగలుగుతాం. మన జాగ్రత్త లేకోకుండా అశ్రద్ధగా ఆలోచించినట్టుగైతే మనకి చాలా వరకు ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉంటాయి. మరి అన్నిటికీ అన్నీ మనకి మంచిగా ఉండాలి, కావాలి, అన్నీ మనకి విజయంగా కావాలి అనుకుంటే మనం చేయాల్సింది దైవ బలం. అంటే దైవారాధన చేయాలి, దైవ దర్శనాలు చేయాలి, దైవ పూజలు చేయాలి, హోమాలు చేయాలి, పూజలు చేయాలి. కాబట్టి ఆ భగవంతుణ్ణి మనం పూజించినట్టుగైతే మన మీద ఉండాల్సిన కష్టాలు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఎక్కువ శాతము ఇండియాలో కాకుండా విదేశాలలో ఎక్కువగా కనబడుతున్నాయి. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ విదేశాలలో, ఫారెన్లలో అతి ఎక్కువగా కనబడతాయి. ఇక్కడ ఇండియాలో అవి కూడా కొంచెం వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ ఉగాది లోపు నుంచి వచ్చే ఉగాది లోపులో కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కొన్ని ఉన్నాయి. కాబట్టి మన జాగ్రత్తలు మనం ఉండేట్టుగైతే మనకి అన్ని విధానాలుగా చాలా వరకు బాగుంటుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒక్కసారి మీరు సంప్రదించినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఇంటి మీద ఏముంది, మీ మీద ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మీరు చేసే వ్యవసాయంలో ఏం జరుగుతుంది, మరి మీ భార్య మీద ఏమేమి జరుగుతుంది, మీ మీద మీ పిల్లల మీద ఏమి నడుస్తుంది అనేది స్థితిగతులను బట్టి జాతక గణిత చక్రం వేసి చూసి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా దానికి పరిష్కారం చూసి చెప్పగలుగుతాము. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.